మనం గత కొంతకాలం నుంచి చూస్తూనే ఉన్నాం. దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, మానభంగాలు గత కొంతకాలం నుంచి చాలా దారుణం అంటే దారుణమైన స్థాయిలో కానీ మనము చూస్తూనే ఉన్నాం, జరుగుతూనే ఉన్నాయి. ఒక రెడ్ బుక్ అంశం తీసుకొచ్చి ఆ రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుందని చెప్పుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే. అయితే గత కొంతకాలంగా చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, సొంత ఏదైతే బాబు గారి నియోజకవర్గం ఉన్న కుప్పంలో కానీ చాలా దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయని గత మొన్న పోయిన నెలలో కానీ ఒక సంఘటన చూసినాం. ఒక మహిళని చెట్టుకు కట్టేసి డబ్బులు ఏదైతే వడ్డీకి తీసుకున్న డబ్బులు ఇవ్వలేదని ఆ మహిళని పాపము జుట్టు పట్టుకొని లాక్కొచ్చి చెట్టుకి తాడుతో కట్టేసి పాపం ఆ మహిళని జుట్టు పట్టుకొని దాడి చేయడం, అదేవిధంగా తనకు సంబంధించిన పాపం ఒక చిన్న పిల్లోడు తన కొడుకు ఎదురుగా కూర్చున్న ఏడుస్తున్నా కానీ ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఆ మహిళని కొట్టడం అయితే చూసాం మనం దారుణంగా. ఏది వడ్డీకి తీసుకున్న డబ్బులు 80,000 డబ్బులు ఇవ్వలేదని అతి దారుణాతి దారుణంగా కొట్టడం అయితే చూసాం. సొంత ఏదైతే బాబు గారు కుప్పం నియోజకవర్గంలోనే ఇంత దారుణాతి దారుణమైన సంఘటన చూసామో, అదేవిధంగా మొన్న మొన్న ఒక బీసీసీఎల్ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు అయిన అతన్ని కానీ అదే స్థాయిలో దారుణంగా వాళ్ళ భార్యని, మహిళని చూడకుండా వాళ్ళ భార్యని కానీ కొట్టడం జరిగింది. అతన్ని కానీ కొట్టడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద కానీ దాడి చేయడం జరిగింది. ఇప్పుడు ఏకంగా మన దేశాన్ని కాపాడే ఆర్మీ జవాన్ వాళ్ళ సంబంధించిన పొలం కానీ కబ్జా చేయడం జరిగింది. ఏకంగా బాబు గారికే వినతి పత్రిక అయితే ఇవ్వడం జరిగింది ఒక వీడియో మెసేజ్లో. ఆ వీడియో మీరు కానీ చూడండి. ఒక ఇప్పుడు సామాన్య ప్రజలకే కాదు, మన దేశం కోసం పోరాడి దేశం కోసం పనిచేసే వ్యక్తుల పొలాలకు కానీ రక్షణ లేకుండా పోయిందని చెప్పుకోవాలి. వీడియో చూడండి, మీకే అర్థమైంది.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్, నా పేరు బిఎన్ ప్రసాద్, మాది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్, నా పేరు బిఎన్ ప్రసాద్, మాది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కదిరబొమ్మనపల్లి గ్రామం. నేను ఇండియన్ ఆర్మీలో సైనికునిగా గత 10 సంవత్సరాల నుంచి ఈ దేశానికి సేవలు అందిస్తున్నాను. మీరు కుప్పం నియోజకవర్గం మా గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇంటికి ఎదురుగా మాకి 1 ఎకరా 20 సెంట్ల భూమి ఉంది. ఇందులోని 15 సెంట్ల భూమిని రాజకీయ నాయకుడైనటువంటి సుందరప్ప ఆక్రమించుకుని రీసర్వేలో నమోదు చేసుకుని అతని భార్యకి రిజిస్ట్రేషన్ చేశాడు. నా సమస్యను పరిష్కరించమని గత 3 సంవత్సరాల నుంచి రెవెన్యూ యంత్రాంగానికి, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ మరియు రాష్ట్ర స్థాయిలో పీజీఆర్ఎస్ నందు మరియు డైరెక్ట్గా 1000కి పైగా అర్జీలు ఇచ్చాను. దీనిపై స్పందించినటువంటి అధికారులు నాకు రావాల్సిన 15 సెంట్లని సర్వే చేసి ఫెన్సింగ్ నాటించారు. ఈరోజు ఉదయం మా తండ్రి బి నారాయణప్ప గారు పనిచేయడానికి భూమి వద్దకు వెళ్ళగా సుందరప్ప, అతని భార్య, అతని కుమారుడు, అతని కోడలు, అతని మనవడు అందరూ కలిసి దాడి చేయడం జరిగింది. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
చూడండి, రాష్ట్రంలోనే కాదు సొంత నియోజకవర్గం అయిన కుప్పంలో కానీ రక్షణ లేకుండా పోయింది మహిళలకి. అదేవిధంగా మన కోసం, మన దేశం కోసం సైనికుడిగా పనిచేసే ఒక వ్యక్తి పొలం కానీ కబ్జాకు గురైందని చెప్పుకోవాలి.